Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని జిల్లా పరిషత్ సమావేశపు హాలులో ఆదివారం అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులను ప్రదానం చేశారు.
బి శ్రావణి గారు, Kadapa public school. K Shravan Kumar. Naseemunnisa గారు,
ఉన్నారులే
Matthew school.
పోదాము.
Nagarjuna English medium high, Nagarjuna model school Anusha
ఇవి మంచి సాంగ్ private స్కూళ్ళలో.
Jyothi Anusha Pothireddy గారు. వెంకటేశ్వర్ గారు, సాయిబాబా. లేడీస్ దగ్గర తీయాలి మీరు.
ఒక్క నిమిషం సార్. సార్, ఇప్పుడు మగవాళ్ళంతా పక్క పోండి. ఆడ మేడం ఇక్కడ చూడండి మేడం. సార్, మేడం, ఈమె ఎవరు? ఈమె పక్కన
లోపల విజిల్ అవుతాను.
రైట్ సార్. సార్.
ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి, అపుస్మా జిల్లా అధ్యక్షుడు గంగయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈ ప్రపంచానికి ఎంత మంచి పౌరులను అందిస్తున్నారు. సాంకేతికను పొందుపుచ్చుకొని ఈ రోజు నవీన యుగంలో నవీన యుగానికి తగ్గట్టుగా విద్యార్థులందరినీ తీర్చిదిద్ది ఈ దేశానికి ఉపయోగపడేటటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతున్నటువంటి విలువలను మనం ఎంతైనా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో ఈ అపుస్మా శాఖ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉపాధ్యాయులను సన్మానించడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ అనేక కష్టకాలాల్లో, కరోనా కష్టకాలంలో కానీ, లేక ఎక్కడన్నా తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ వీటిని అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఆయా ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు కూడా ఈ అపుస్మా చేస్తున్నది. నిజంగా నేను ఈ సందర్భంగా అపుస్మాను అభినందిస్తూ, ఈ కడప శాఖను కూడా అభినందిస్తూ 110 మందికి సన్మానం చేయడం అంటే చాలా మంచి సంప్రదాయం అని అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇంకా బాగా చేసేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేస్తూ, మరి ఈ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈరోజు సన్మానం తీసుకుంటున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వం కూడా మా ఉపాధ్యాయులను, ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను కూడా గుర్తించాలని, వాళ్ళ యొక్క యాజమాన్యం కానీ హెడ్ మాస్టర్ కానీ అనుమతి లేకుండా లోపలికి ఎంటర్ కాకూడదు. అలా ఎంటర్ అయితే వాళ్ళపైన క్రమశిక్షణ ఇది చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుందని ప్రభుత్వం ఈ మధ్యన ఒక జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి మేము ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు చాలా తక్కువ జీతాలతో పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే మేము బడ్జెట్ స్కూల్స్లో తక్కువ ఫీజులు వసూలు చేస్తూ ఉంటాం. ఎంత జీతాలు ఉన్నాయి, ఆ ఖర్చులు, ప్రభుత్వం కరెంటు ఛార్జీలు కానీ మిగతా ట్యాక్సెస్ కానీ అన్నీ కూడా పెంచుతూ పోతున్నారు. మరి ఆ క్రమంలో మేము తక్కువ ఫీజులతో మంచి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా అంత కనపడడం లేదు. కాబట్టి ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులను కూడా ప్రభుత్వం గుర్తించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.